మహేశ్వరి స్వరూపాన్ని ఉపాసన చేయడం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు వనగూరుతాయి, అసలు ఉపాసన పూజా విధానాలు ఏ విధంగా మనం ఆచరించాలి, దీనికి సంబంధించి చక్కటి ప్రవచనాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వర్యులు గడ్డమణుగు తేజస్వి శర్మ గారు. వారిని మనందరికీ కూడా ప్రవచనామృతం అందించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. bhakthi TV వారి యొక్క సౌజన్యం కారణం చేత ప్రప్రథమంగా మనం ఈ ప్రసార మాధ్యమం ద్వారా వారాహి నవరాత్రోత్సవాలను అమిత వైభవంగా జరుపుకుంటూ వస్తున్నాం. అందులో కూడా మాతృకా సహితంగా వారాహి ఆరాధన చేయటం అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ కొత్తదైనటువంటి అంశం అంటే ఇన్నాళ్ళు కూడా కేవలం అత్యంత రహస్యంగా మంత్రశాస్త్రం తెలిసిన వారి దగ్గర మాత్రమే ఉన్నటువంటి ఈ అంశాన్ని అందరికీ కూడా తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున వారాహి నవరాత్రుల్లో రెండవ రోజైనటువంటి రోజు, పరమ పవిత్రమైనటువంటి శుక్రవారం కలిగినటువంటి రోజు. నవరాత్రులు 9 రోజులు పవిత్రమే అయినా అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ప్రీతి గనక ఈ నవరాత్రుల్లో వచ్చేటువంటి శుక్రవారాలు మరింత శక్తిని ప్రభావాన్ని కలిగి ఉంటాయి. అటువంటి ఆ శుక్రవారం నక్షత్రమా పుష్యమీ నక్షత్రం. పుష్యమి అంటేనే వృద్ధినిచ్చేది అని అర్థం. అటువంటి వృద్ధిని చేకూర్చేటువంటి నక్షత్రం ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి కారణం చేత ఈరోజు చేసేటువంటి దేవీ ఆరాధన సత్వరమైనటువంటి ఫలితాలను అనుగ్రహించడంతో పాటుగా మనల్ని అందరినీ కూడా సన్మార్గంలో నడిపిస్తుంది అనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. అటువంటి ప్రభావవంతమైనటువంటి ఈ రోజున మనం సప్తమాతృకలలో ద్వితీయ మాతృకైనటువంటి మాహేశ్వరి స్వరూపాన్ని కొలుచుకోబోతూ ఉన్నాం. కనుక ఇంట్లో ఉండేటువంటి దేవతా మందిరం దగ్గర చక్కగా దీపారాధన చేయండి, మంచి ధూపాన్ని వేసి ఉంచండి, నైవేద్యం పెట్టడానికి పానకాన్ని సిద్ధంగా పెట్టుకొని ఉండండి. శ్రద్ధగా చెప్పేటువంటి దాన్ని మనస్ఫూర్తిగా మనస్సులో ఆ భావన కలుగుతూ అమ్మవారి యొక్క స్వరూపాన్ని అనుసంధానం చేసుకుంటూ వినేటువంటి ప్రయత్నం చేయండి. ఈ సప్తమాతృకలు ఎలా ఆవిర్భవించారు అనే దాని గురించి ఒక్కొక్క పురాణమందు ఒక్కొక్క ఆగమందు విభిన్నమైనటువంటి కథలు మనకు కనబడుతూ వస్తున్నాయి. ఆ క్రమంలో వారాహ పురాణం ఏదైతే ఉందో ఈ వరాహ పురాణంలో చాలా ఒక విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి వృత్తాంతాన్ని తెలియజేశారు. ఒకప్పుడు అంధకాసురుడైనటువంటి రాక్షసుడు ఉండేవాడు. ఈ అంధకాసురుడి యొక్క విజృంభణ తట్టుకోలేక దేవతలందరూ కూడా వెళ్ళి బ్రహ్మకు మొరబెట్టుకున్నారు. ఇప్పుడు బ్రహ్మన్నాడు, నేను వాడికి వరం ఇచ్చాను, వాడు నేల మీద పడితే గనక చనిపోడు అని చెప్పని, వాడిని చంపడానికి నా శక్తి కూడా చాలదు గనక మనం అందరం వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థన చేద్దామని చెప్పని వాళ్ళందరితో కలిపి తాను కూడా కైలాసానికి చేరి పరమేశ్వరుని ప్రార్థించాట. వీళ్ళు ఇలా ప్రార్థన చేస్తూ ఉండగా అదే సమయానికి అంధకాసురుడు అక్కడికి వచ్చాడు. దేవతలందరినీ జయించాలని, పరమేశ్వరుని కూడా జయించాలని, పార్వతీదేవిని తాను పొందాలి అనేటువంటి కాంక్ష చేత వాడు అక్కడికి వచ్చాడు. ఇదంతా గమనించినటువంటి ఈశ్వరుడు క్రోధోద్రిక్తుడై అనేక రకాలైనటువంటి భయంకరమైనటువంటి సర్పాలన్నీ కూడా తనకు ఆభరణాలుగా కలిగి ఉండి తాను అమోఘమైనటువంటి యుద్ధం చేయడం మొదలుపెట్టాట ఆ రాక్షసుడితోటి. ఆ అంధకాసురుడిని నేల మీద పడేసి చంపకూడదు కనుక తన శూలానికి వాడిని గుచ్చి గొడుగులాగా పట్టుకొని అద్భుతమైనటువంటి తాండవం చేస్తున్నట్ట. అయితే ఇంతకీ ఏం జరిగింది? ఈ శూలానికి గుచ్చడం చేత వాడి శరీరంలో ఉండేటువంటి రక్తం నేల మీద కారిపడడం మొదలైంది. ఎన్ని రక్త బిందువులు నేల మీద పడుతున్నాయో అంతమంది అంధకులు పుట్టుకొస్తూ ఉన్నారు. దీంతో వీళ్ళందరినీ సంహరించడానికి విష్ణువు మొదలైనటువంటి దేవతాగణం ఎవరైతే ఉన్నారో వారు విజృంభించారు. ఇది కూడా చాలట్లేదు ఈ శక్తి కూడా అని చెప్పని పరమేశ్వరుడు అమితమైనటువంటి కోపంతో తన ముఖంలో ఉన్నటువంటి ఆ క్రోధ శక్తినంతా కూడా బయటికి వెలగక్కాట. ఆ క్రోధం అంతా కూడా ఒక మూర్తీభవించి ఒక రూపాన్ని సంతరించుకుంది. ఆవిడకే యోగీశ్వరి అని పేరు. ఆవిడ నుండి మరిన్ని శక్తులు కొన్ని బయటకు వచ్చాయి. ఈ యోగీశ్వరితో పాటు వచ్చినటువంటి మిగతా శక్తులన్నీ కూడా మిగతాగా ఉండేటువంటి మాతృకులు, బ్రాహ్మి, నారాయణి ఇత్యాదిగా ఉండేటువంటి మాతృకులు, వీళ్ళందరూ ఈ ప్రకారంగా ఆవిర్భవించి అతని శరీరం నుంచి నేల మీద పడుతున్నటువంటి రక్త బిందువులన్నీ కూడా తాము పానం చేసి వాడు చనిపోవడానికి, సన్మార్గంలోకి రావడానికి, అంటే వాడిలో ఉన్నటువంటి దుర్మార్గం అంతా ఈ రూపంగా తీసేస్తాడు ఈశ్వరుడు. అంతేగాని మనకి పూర్తిగా నిగతుని చేయలే. ఆ యొక్క అంధకుణ్ణి తర్వాత సన్మార్గంలో పెడతాడు ఆయన. అలా ఆ అంధకాసురుడి యొక్క ఉన్నతికి కారకమైనటువంటి వారు ఈ సప్తమాతృకులయ్యారు అని చెప్పాను. ఇలా పరమేశ్వరుడి యొక్క ముఖంలో నుండి బయటికి వచ్చినటువంటి ఆ తేజస్సు ఏదైతే ఉందో ఆ తేజస్సే మాహేశ్వరి అని చెప్పని మనకి వరాహపురాణం తెలియజేస్తూ వస్తున్నది. ఈ కథని విన్నా, వీళ్ళని స్మరించినా వీళ్ళందరికీ కూడా ఉత్తమమైనటువంటి శివలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి అక్కడ ఫలశ్రుతిని కూడా తెలియజేశారు. అటువంటి అద్భుతమైనటువంటి మహేశ్వరి స్వరూపాన్ని ఈరోజు మనం అందరం కూడా ఉపాసన చేసుకోబోతూ ఉన్నాం. ఈ మాహేశ్వరి శక్తిని ఆరాధన చేయడం వల్ల కలిగేటువంటి లాభం ఏమిటి అని అంటే, సప్తమాతృకలలో ఒక్కొక్క మాతృక మన శరీరంలో ఉండేటువంటి ఒక్కొక్క ధాతువునకు అధిష్టాతలుగా ఉంటారు. వాటిల్లో ఈ యొక్క మాహేశ్వరి అనేటువంటి తల్లి రక్తం అనేటువంటి దానికి అధిష్టాన దేవతగా ఉంటుంది. అంటే మనకు శరీరంలో రక్తం లేదనుకోండి, ప్రాణం ఉంటుందా? ఉండదు కదా. కనుక మన బ్రతుకులన్నిటికీ కూడా అత్యంత ప్రధానమైనటువంటి మాతృకాశక్తి ఎవరంటే మహేశ్వరి. ఆవిడ లేకపోతే మన బ్రతికే లేదు. అటువంటి ఈ రక్త సంబంధమైనటువంటి దోషములు ఎవరికన్నా ఉన్నట్లయితే అది హై బీపీ అనండి, లో బీపీ అనండి, లేకపోతే రక్తం చాలా తక్కువగా ఉంటామనండి, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ లేదనండి, అది ఏ పేరు పెట్టినప్పటికీ రక్త సంబంధమైనటువంటి వికారములు ఏవీ లేకుండా ఉండాలంటే ఈ మహేశ్వరీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. అలానే భావనోపనిషత్తును అనుసరించి మనలో ఉండేటువంటి ఒక్కొక్క వికారాన్ని జయించడానికి గాను ఒక్కొక్క మాతృశక్తిని ఆరాధన చేయాలని చెప్పారు. ఆ క్రమంలో మాహేశ్వరీదేవిని ఆరాధన చేయటం వల్ల మనలో ఉండేటువంటి క్రోధం అనేటువంటి దుర్గుణాన్ని మనం జయించగలుగుతాం. లలితాసహస్రనామ స్తోత్రంలో కూడా నిష్క్రోధ క్రోధ శమని అని అమ్మవారిని మనం స్తోత్రం చేస్తాం. ఆ క్రోధాన్ని జయించాలంటే ఆ తల్లి అనుగ్రహం కావాలి.
క్రోధం ధర్మబద్ధమైనదిగా ఉన్నప్పుడు చాలా మంచిది. దేవతలు దానవుల్ని సంహరించడానికి వాళ్ళకు కోపం లేకపోయినా ఆపాదించుకుంటూ ఉంటారు. తల్లి పిల్లవాడి శ్రేయస్సు కోరి తను చెడు మార్గంలో వెళ్తున్నట్లయితే అతన్ని దండించడానికి కానీ ఉద్యుక్తురాలవుతూ ఉంటుంది. ఇటువంటి కోపం మంచిది. అనవసరమైనటువంటి కోపం వల్ల అనర్థాలు ఎప్పుడు కూడా కలుగుతూ ఉంటాయి. అటువంటి ఆ అనవసరమైనటువంటి క్రోధాలు ఏవి కలగకుండా ఉండటానికి మన కోపాన్ని మనం అదుపులో పెట్టుకోవాలి అని అంటే కనుక ఈ తల్లి యొక్క అనుగ్రహం కావాలి అని చెప్పారు. సేతుబంధం అనేటువంటి ఒక గ్రంథంలో ఈ యొక్క సప్తమాతృకలు మన శరీరంలో ఎక్కడెక్కడ ఏ ఏ అవయవాల్లో వసిస్తారో తెలియజేశారు. దాన్ని అనుసరించి మన శరీరంలో ఉండేటువంటి వక్షస్థల భాగంలో మాహేశ్వరీదేవి కొలువై ఉంటుంది అని చెప్పారు. అటువంటి ఈ తల్లి యొక్క స్వరూపం ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్క పురాణమునందు ఆయా కల్పభేదాలను అనుసరించి 4 భుజములతో ఉండేటువంటి మహేశ్వరి స్వరూపాన్ని, 2 భుజములతో ఉండేటువంటి మహేశ్వరి స్వరూపాన్ని, 6 భుజములతో ఉండేటువంటి మహేశ్వరి స్వరూపాన్ని కూడా మనకి తెలియజేశారు. వేదమందు కూడా ప్రతిపాద్యమై ఉన్నటువంటి స్వరూపం ఈ మహేశ్వరి స్వరూపం. యో వేదాదో స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత అనేటువంటి వేదమంత్రమందు స్వరములు ఏవైతే ఉన్నాయో, అక్షరములు ఏవైతే ఉన్నాయో, మంత్రములు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి కూడా పైన ఆవల ఉన్నటువంటి దైవం ఏదైతే ఉందో అది మహేశ్వర శక్తి అని చెప్పని స్తోత్రం చేయబడి ఉంది. అకార ఉకార మకారములు ఓంకారంలో ఉండేటువంటి 3 భాగాలు, వీటికన్నా పైన ఉండేటువంటిది ఓంకారము. ఆ ప్రణవవాచ్యమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అది మహేశ్వరి. మహత్తు అంటే చాలా గొప్పది. గొప్పదైనటువంటి ఐశ్వర్యం ఎవరి దగ్గర ఉందో ఆ తల్లి మహేశ్వరి. మన దగ్గర ఉండేటువంటి ధనం ఈ రోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు, కానీ ఆ తల్లి దగ్గర ఉండేటువంటి ధనం ఎప్పటికీ కూడా తరగనిది. అందుకని ఆవిడ ఎప్పటికీ తరగని మోక్షాన్ని మనకు అనుగ్రహించగలుగుతుంది. సూర్యచంద్రాదులు అన్నీ కూడా తనకు ఐశ్వర్యంగా కలిగినటువంటి పరాశక్తి ఎవరైతే ఉందో ఆ తల్లి మహేశ్వరి. అందుకని ఆ మహేశ్వరీ దేవిని ఆరాధన చేయటం వల్ల అటువంటి ఉత్తమమైనటువంటి ఐశ్వర్యాన్ని కూడా మనం పొందగలుగుతాం. ఆ స్వరూపాన్ని 6 భుజములతో ఉన్నప్పుడు ఎలా భావన చేయాలి అనేటువంటి దాన్ని విష్ణు ధర్మోత్తర పురాణం మనకి ఈ ప్రకారంగా తెలియజేస్తోంది. మహేశ్వరీం వృషారూఢాం పంచవక్త్రాం త్రిలోచనాం శ్వేతవర్ణాం దశభుజాం చంద్రరేఖా విభూషణాం ఖడ్గం వజ్రం త్రిశూలం చ పరశుం చాభయం వరం పాశం ఘంటాం తదా నాగమంకుశం బిభ్రతిం భజే అంటూ విష్ణు ధర్మోత్తర పురాణంలో అమ్మవారికి 5 ముఖములున్నాయని, 10 భుజములున్నాయని, ఆవిడ ధర్మస్వరూపమైనటువంటి మహావృషభాన్ని నందిని వాహనంగా చేసుకుని ఉన్నదని చెప్పని 10 భుజాల్లో రకరకాలైనటువంటి ఆయుధములను ధరించి ఉన్నట్టుగా చెప్పారు. అదే మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి దేవీ మహాత్మ్యాన్ని గనక మనం గమనించినట్లయితే త్రిశూల చంద్రాహిధరే మహావృషభవాహిని మహేశ్వరి స్వరూపేణ నారాయణ నమోస్తుతే అంటూ మహావృషభాన్ని ఆరోహణ చేసి త్రిశూలాన్ని తన ఆయుధంగా కలిగి ఉండి వరాభయ ముద్రలతో ఆ తల్లి ప్రకాశిస్తున్నట్టుగా తెలియజేశారు. ఇలా ఏ రూపంలో భావన చేసినప్పటికీ కూడా అమ్మవారు మనకి ప్రధానంగా అనుగ్రహించేటువంటిది ఐశ్వర్యము, ధర్మబద్ధమైనటువంటి కోరికలను నెరవేర్చుకునేటువంటి శక్తిని ప్రసాదిస్తూ ఉంటుంది. ఏ కారణం చేత ఆవిడ అధివసించింది ఏది? సాక్షాత్తు వృషభాన్ని. ఈ వృషభం దేనికి సంకేతంగా ఉంటుంది అంటే ధర్మానికి సంకేతంగా ఉంటుంది.
ధర్మాన్ని అధివసించి మహేశ్వరి ఉంది. అంటే ఎవరైతే ధర్మాన్ని కలిగి ఉన్నారో, ధర్మ ప్రవర్తనలో ఉన్నారో, ధర్మాన్ని శ్వాసగా కలిగి ఉన్నారో వారి యొక్క హృదయ కమలాలన్నీ కూడా తన ఆసనంగా చేసుకుని వసించేటువంటి శక్తి మాహేశ్వరి. ఈ ధర్మానికి ప్రధానమైనటువంటివి నాలుగు: సత్యము, దయా, శౌచము, తపస్సు. ఈ నాలుగు ఎవరైతే విడిచిపెట్టకుండా ఉంటారో వారందరూ కూడా ధర్మంలో ఉన్నట్టే లెక్క. స్వధర్మే నిధనశ్రేయ అని చెప్పని గీతాచార్యుడు కూడా మనకు అదే బోధ చేస్తున్నాడు. అటువంటి ధర్మపురులైనటువంటి వారిని కూడా రక్షించేటువంటి శక్తి మాహేశ్వరి. కనుక మన బుద్ధి పడత్రోవ పట్టకుండా ఉండాలంటే కూడా మనం ఆరాధన చేయవలసినటువంటి స్వరూపం సాక్షాత్తు ఆ మహేశ్వరీ దేవి యొక్క స్వరూపాన్ని. ఆవిడకి నాలుగు భుజములుగా ఉన్నాయి అని మనం భావన చేసినట్లయితే కనుక నాలుగు దిక్కుల నుంచి వచ్చేటువంటి ఆపదల నుంచి మనం రక్షిస్తుంది అనడానికి అది సంకేతంగా కనబడుతూ ఉన్నది. 10 భుజములుగా ఉన్నాయి అని భావన చేసినట్లయితే కనుక నాలుగు ప్రధానమైన దిక్కులు, నాలుగు విదిక్కులు కలుపుకుంటే మొత్తం 8 దిక్కులు. ఇవి కాక పైనుంచి వచ్చేటువంటి కొన్ని కష్టాలు ఉంటాయి, అది ఊర్ధ్వ దిక్కు. కింద నుంచి వచ్చేటువంటి కొన్ని కష్టాలు ఉంటాయి, ఇది కింద నుంచి ఉన్నటువంటిది పాతాళ దిక్కు కింద వస్తుంది. ఇవన్నీ కలుపుకుంటే అప్పుడు 10 దిక్కులు అవుతాయి. ఈ దశ దిశల నుంచి వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించి సర్వదా సర్వత్రా సంరక్షిస్తాను అని చెప్పడానికి సంకేతంగా ఉండేటువంటివి ఈ దశభుజములు. ఇలా ప్రతీకాత్మకంగా మనకి దేవతా ఉపాసన ఎలా చేయాలి అనేది మన ఋషులు మనకి సంకేతంగా తెలియజేశారు. అలానే మాహేశ్వరి శక్తికి ఉండేటువంటి మరొక గొప్ప లక్షణం ఏంటంటే త్రినేత్రం ఉంటుంది. ఈ త్రినేత్రం జ్ఞానానికి ప్రతీక. ఎప్పుడైతే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సత్యం, దయ, శౌచం, తపస్సు అనేటువంటి మనం ఆచరిస్తామో అప్పుడు మనకి జ్ఞానం అనేది అంకురిస్తుంది. ఆ జ్ఞాన దృష్టితో చూసినప్పుడు దానికి ఉండేటువంటి యథార్థమైనటువంటి తత్వం ఏదైతుందో అది అప్పుడు మనకి బోధపడుతుంది. జ్ఞాన దృష్టి లేకుండా ఉన్నంత వరకు మనం తీసుకునేటువంటి నిర్ణయం ఒకటి ఉంటుంది. విషయాలు తెలుస్తున్న కొద్దీ నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. కానీ ఒక్కసారి కనుక జ్ఞానం అబ్బిందా నిర్ణయం మారడానికి అవకాశం ఉండదు. ఏది సత్యమో అదే తెలుస్తుంది కనుక. ఏది సత్యం అన్నారు? సాక్షాత్తు బ్రహ్మము తప్ప ఇంకా అన్యమైనది ఏదీ లేదు. కనబడుతున్నది, కనబడకుండా ఉన్నది, మనం నడిపిస్తున్నది, సర్వత్రా వ్యాపించి ఉన్నదంతా కూడా బ్రహ్మమే. ఈ ఎరుక కలిగి ఉండటమే యథార్థమైనటువంటి జ్ఞానము. ఈ ఎరుక ఎవరికైతే కలిగి ఉంటుందో వాడు మాత్రమే మోక్షాన్ని పొందగలుగుతాడు. అటువంటి శక్తినంతా కూడా ఈ మాహేశ్వరీ దేవి మనందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుందని అన్నారు. అటువంటి ఆ తల్లి ఎప్పుడూ కూడా కొన్ని శక్తుల చేత పరివృతురాలై తాను ఆవరణార్చనలు అందుకుంటూ ఉంటుంది యంత్ర మధ్య భాగంలో ఉన్నప్పుడు అని చెప్పని మనకి మంత్రగ్రంథాలు, తంత్రగ్రంథాలు తెలియజేస్తున్నాయి. అప్పుడు బిందుస్థానమందు మాహేశ్వరీదేవి ఉన్నట్లయితే కనుక ఆమెను పరివేష్టించి త్రికోణ స్థానమందు వామ, జ్యేష్ఠ, రౌద్రి అనబడేటువంటి మూడు శక్తులు ఉంటాయన్నారు. ఈ వామ, జ్యేష్ఠ, రౌద్రి శక్తులే ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులు. నాకు ఏదన్నా కావాలి అనేటువంటి కోరిక కలిగింది అనుకోండి, అది ఇచ్ఛ. అది ఎలా నెరవేర్చుకోవాలో దానికి గాను మనం ఒక ఆలోచన ఏదో చేస్తాం.
దానికి అంటే ఒక ప్లానింగ్, ఆ ప్లానింగ్ అనేటువంటిది జ్ఞానశక్తి అనుకున్నట్లయితే కనుక ఈ రెండు కూడా మనకి అనుభవంలోకి రావటం అనేటువంటిది క్రియాశక్తి వలన మనం పొందగలుగుతాం. ఇలా ఈ ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులే వామాజ్యేష్ఠ రౌద్రులుగా అమ్మవారికి పరిచారికాగణంగా ఉన్నాయి. అంటే మనలో ఉండేటువంటి ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులు మూడింటిని కూడా ప్రేరేపణ చేయగలిగేటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి తల్లి ఆ మాహేశ్వరి స్వరూపం. అలానే వీడికి తృతీయావరణమందు హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి అనబడేటువంటి షడంగ దేవతలు అమ్మవారిని సేవిస్తూ ఉంటారట. మరొక 8 ప్రధానమైనటువంటి శక్తులు అమ్మవారికి చతుర్థావరణంలో అష్టదళ పద్మంలో ఉండి సేవ చేస్తూ ఉంటాయని అన్నారు. ఆ 8 శక్తుల పేర్లు ఏమిటయ్యానంటే ఇలా, లీలావతి, లీలా, లంకా, లంకేశ్వరి, లాలస, విమల, మాల అని చెప్పని తెలియజేశారు. ఇక పంచమావరణమందు ఇంద్రాది అష్టదిక్పాలకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా తమ తమ ఆయుధములన్నింటినీ కూడా కలిగినటువంటి వారై అమ్మవారిని సేవిస్తూ ఉంటారట. ఇలా ఆవరణ సమోపేతంగా ఉన్నటువంటి ఈ మాహేశ్వరీ దేవిని ధ్యానం చేసిన ఈ విశేషాలన్నీ కూడా మనం తెలుసుకున్నా కూడా ఆ తల్లి యొక్క పరివారం అంతా కూడా సంతసిస్తుంది. పరివార సహితమైనటువంటి మాహేశ్వరి యొక్క అనుగ్రహాన్ని కూడా మనం అందరం కూడా పొందగలుగుతాం. అటువంటి విశేషాల సమూహం కలిగినటువంటి అద్భుతమైనటువంటి ద్వితీయ మాతృకా దేవి ఈ యొక్క మాహేశ్వరీ దేవి. కచట తప యస అనేటువంటి ఈ వర్గలకు ఈ మాతృకాశక్తులన్నీ కూడా అధిపతులుగా ఉంటాయని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. దాంట్లో చావర్గకు ఈ తల్లి అధిష్టాన దేవతగా ఉంటుంది. చాచ జాచ ఇని, ఇది చావర్గ. వీటికి నాదాన్ని గనక చేర్చి చదివినట్లయితే ఇవన్నీ కూడా బీజాక్షరాలు అవుతాయి. దాన్ని కొంచెం మనం గురుముఖత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అటువంటి ఈ నాదయుక్తంగా ఉండేటువంటి ఈ చావర్గ ఏదైతే ఉందో దీనికి అంతటికి కూడా ఆధిపత్యం వహించి ఉండేటువంటి తల్లి మాహేశ్వరి. అంటే ఈ తల్లి యొక్క అనుగ్రహం లేకపోతే మనకి మంత్రశాస్త్రంలో అనేకమైనటువంటి మంత్రములే అసలు లుప్తమైపోతాయి, అసలు ఉండవు అని చెప్పని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మనం ఉచ్చరించేటువంటి ప్రతి అక్షరము కూడా మంత్రమేనన్నారు. ప్రతి అక్షరానికి కూడా ఒక దేవత అధిష్టాన దేవతగా ఉంటుందని అన్నారు. ఆ అధిష్టాన దేవతగా ఉండేటువంటి చావర్గలో ఉండేటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ సమూహమునంతటి కూడా శాసించేటువంటి దైవం మాహేశ్వరి స్వరూపంగా ఉంటుందని చెప్పని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందుకనే పూర్వం ఏం చేసేవాళ్ళంటే పెద్దవాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడకండర్రా అనేవారు. ఎందుకని అక్షర సమూహాలన్నీ కూడా మంత్రాలే కదా. అప్పుడు ఎలా అంటే అలా మాట్లాడామంటే అందులో ఉంచేటువంటి నకార శక్తి కనుక విజృంభించిందనంటే ఇబ్బందులు కలుగుతాయని చెప్పని ఎలా పడితే అలా మాట్లాడొద్దు అనేవారు. అటువంటి ఆ యుక్తమైనటువంటి వాక్శక్తి కావాలన్నా కూడా మనం మహేశ్వరునే ఆశ్రయించుకుని ఉండాలి. ప్రధానంగా మనలో ఉండేటువంటి కామము, దుష్కామం ఏదైతే ఉంటుందో దాన్ని పోగొట్టుకోవడానికి కూడా మాహేశ్వరి శక్తినే మనం ఆశ్రయించి ఉండాలి. ఎక్కడెక్కడైతే కనుక శివుడి యొక్క ప్రభావం అమితంగా కనబడుతోందో, శివ తేజస్సు అమితంగా కనబడుతోందో అక్కడల్లా కూడా ఈ మాహేశ్వరి శక్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అందుకని చెప్పని శైవక్షేత్రాలలో కనుక ఈ దేవిని ఆరాధన చేసినట్లయితే వేగంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. అయితే మాతృకలను ఎప్పుడు ఆరాధన చేసినా కానీ గణపతితో కలిపి మాతృకలను ఆరాధన చేయాలని, అలానే గణపతితో పాటు మాతృకలతో పాటుగా వీరభద్రుణ్ణి కానీ లేకపోతే వీణాధారి అయినటువంటి భైరవుణ్ణి కానీ కలిపి ఆరాధన చేయాలని చెప్పని మంత్రశాస్త్రం ఒక నియమం ఉంది. అందుకని ఇట్లా సమిష్టిగా మనం మాతృకాశక్తుల్ని ఆరాధన చేస్తున్నప్పుడు ఏ మాతృకను మనం ప్రధానంగా ఆరాధన చేయదలుచుకున్నామో ఆ రోజు ఆ మాతృకాశక్తిని ప్రధానంగా ఉంచుకొని తతిమా మాతృకలందరినీ కూడా ఆ మాతృకకు ఉపదేవతలుగా పెట్టుకొని ఆరాధన చేయాలి. అంటే వాళ్ళ మనం మాహేశ్వరుని ఆరాధన చేస్తున్నాం, అప్పుడు మాహేశ్వరి శక్తి ప్రధాన దేవతగా ఉంటుంది. బ్రాహ్మ్యాది ఇతర శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి అంగదేవతలుగా పరివార దేవతలుగా పరిణమించి ఉంటాయన్నమాట. ఇట్లా ఆరాధన చేయటం వల్ల ఆ దేవతానుగ్రహాన్ని మనం అందరం కూడా పరిపూర్ణంగా పొందుతాం.